రీసెంట్గా మేమైతే తిరుపతి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న జూ విజిట్ చేద్దామని అయితే ప్లాన్ చేసుకున్నాం. సో ఇక్కడైతే మనం ర్యాపిడో బుక్ చేసుకుని రావడం బెటర్, లేదంటే కాస్ట్లు చాలా తీసుకుంటారు మామూలుగా ఆటోస్ కట్టించుకుంటే.
మామూలు రెంట్ బైక్ తీసుకుంటే మాత్రం వేస్ట్, సైకిల్ తీసుకుని మామ త్వరగా రండి, లేదంటే మేము సగం దూరం తిరిగి వెనక్కి ఇచ్చేయాలి. ఫైవ్ కిలోమీటర్స్ అంట. అంతా చూడాలంటే
త్రీ అవర్స్ పడుతుంది
త్రీ అవర్స్ తీసుకోవాలి, అది కూడా మళ్ళీ టెన్ కిలోమీటర్స్ అని అంట. నన్ను అడిగితే మాత్రం వేస్ట్, అయితే మాత్రం ప్రిఫర్ చేయకండి, సైకిల్ తీసుకోండి మార్నింగ్ వచ్చి.
సైకిల్ కావాలి. సో ఇక్కడ చెప్పేది ఏంటంటే మనం సైకిల్ తీసుకుంటే మార్నింగ్ వచ్చి తీసుకోవాలి, లేదంటే మనకి బైక్ ఛార్జెస్ చాలా ఎక్కువ కాస్ట్లీగా తీసుకుంటారు. ఓన్లీ ఇంత కిలోమీటర్స్ లిమిట్ అని ఇంత టైం లిమిట్లోనే ఫైవ్ హండ్రెడ్ అని ఛార్జ్ చేస్తారు. సో నాకైతే వేస్ట్ అనిపించింది.
ఏదో
సో మేమైతే ఫస్ట్ వెళ్ళగా మనకైతే టైగర్ కనిపించింది. నేనైతే ఫస్ట్ టైం టైగర్ని ఇంత దగ్గరగా చూడడం చాలా ఎక్సైటింగ్గా అనిపించింది. సో నెక్స్ట్ అయితే మాకు వైట్ టైగర్ కనిపించింది. సో ఇది వైట్ టైగర్ చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడడానికి, అంతే డేంజరస్ కూడా.
బైక్ వస్తుంది మిమ్మల్ని కాదు ఉందా? ఏది ఎల్లో ఏదో కనిపిస్తుందా? ఏది ఎల్లో బ్లాకా? ఓకే చూడు పోలే, ఎంత సీన్ లేవు చెయ్యి అలాగే.
యాక్చువల్గా ఇక్కడ చాలా యానిమల్స్ ఉన్నాయి, మేమైతే అన్నీ కవర్ చేయలేకపోయాం, ఎందుకంటే మేము ఈవినింగ్ టైం వచ్చాము, అప్పటికే క్లోజింగ్ టైం దగ్గర పడిపోయింది. సో అందుకే మొత్తం అంతా కవర్ చేయలేకపోయాము. ఇక్కడైతే లైన్ సఫారీ ఉంది. ఇక్కడైతే మనకి అడల్ట్కి అయితే ఫిఫ్టీ రూపీస్, చైల్డ్కి అయితే థర్టీ రూపీస్ ఛార్జ్ చేసుకుంటారు. సో లైన్ సఫారీకి వెళ్ళాలంటే మనమైతే ఇక్కడ టికెట్స్ తీసుకుని వెయిట్ చేయాలి, ఎందుకంటే ఒక వ్యాన్ పికప్ అయిపోయాక నెక్స్ట్ వ్యాన్ అయితే వచ్చి తీసుకెళ్తారు. సో మేమైతే లైన్ సఫారీ కూడా విజిట్ చేసాము. నిజంగా లైన్ని చూడడం ఇది ఫస్ట్ టైం, ఎంత మంచి థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ అంటే నేనైతే చెప్పలేను. సో ఏం రిస్క్ అవుతుందో కూడా తెలియదు. ఇక్కడ సింహం గారు చూడండి దర్జాగా పడుకున్నారు, మంచిగా అనిపించింది చూడడానికి. The king of the jungle లైన్ని దగ్గర నుంచి వస్తే భలే థ్రిల్లింగ్గా అనిపించింది. ఇదైతే lady lion, but men lion ఎక్కడ ఉంది పడుకుంది, కనిపించలేదు. ఉంది కానీ కనిపించింది కానీ వీడియో తీయడానికి అయితే అవ్వలేదు. సో దాన్ని గర్జన చూడండి ఎంత సౌండ్తో ఉందో.
ఏది టైర్ కింద ఉందేంటి కనబడతలా?
నిజంగా జూ చూడడం అనేది చాలా మంచి థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్. నెక్స్ట్ డే అయితే లియోపార్డ్ చూడడానికి అయితే మేము వచ్చేసాము ఇక్కడికి.
వైజాగ్లో బాగా కనిపిస్తాయి బుజ్జి. అలా అదిగో అది కనబడిందే, అదిగో దిగు పద.
వస్తున్నాను బేబీ.
కదలరు అది.
సో లియోపార్డ్ కనిపించింది కానీ మంచిగా యాక్టివిటీ అయితే ఏం చేయలేదు. వీడియోలో అలా జస్ట్ పడుకొని కనిపిస్తుంది అంతే. సో మంచిగా ఏదైనా యాక్టివిటీ చేస్తే మంచిగా క్యాప్చర్ చేయొచ్చు అనుకున్నాను నేనైతే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక రూమ్లో అయితే లైన్ని పెట్టారు. అదైతే సౌండ్ చేస్తుంది, ఎంతో దూరంలో ఆ సౌండ్ అయితే వినిపిస్తుంది. ఒకసారి మీరే వినండి. విన్నారు కదా. ఇంతే కదండి, ఇంకా చాలా ఉన్నాయి. మేము అన్నీ నిజంగా కవర్ చేయలేకపోయాను, చాలా ఫీల్ అవుతున్నాను. అండ్ నెక్స్ట్ అయితే వైజాగ్ జూకి వెళ్ళినా మొత్తం కవర్ చేయాలని అయితే ఫిక్స్ అయిపోయాను. ఇక్కడ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయని వీడియోలో క్యాప్చర్ చేయలేదు. అండ్ టైం కూడా జూ క్లోజింగ్ టైంకి అయితే వచ్చేసింది. సో అందుకే మొత్తం అంతా కవర్ చేయలేదు. సో మేమైతే ఛార్జింగ్ వెహికల్ తీసుకున్నాము. ఇక్కడ నుంచి మన ఏడుకొండలు కనిపిస్తున్నాయి. నిజంగా చాలా బాగుంది వ్యూ. అండ్ ఇలా ఇక్కడ షాపింగ్ అండ్ ఫుడ్ కూడా అవైలబుల్గా ఉంటుంది, ప్రాబ్లమ్ ఏమి ఉండదు. టాయిలెట్స్ కూడా అవైలబుల్గానే ఉంటాయి ఇక్కడ.
క్యారెట్ దిగి తీయాలి కిందకి.
రాకండి, ఆ కోతి పిల్ల ఎక్కేస్తుంది పై. ఇంక చూడు ఎలా చూస్తుందో, అది చూడు ఎక్కడ ఉందో. సో మీరైతే ఈ వీడియోని ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. నెక్స్ట్ అయితే నేను వైజాగ్ జూ వీడియో అయితే కంపల్సరీ పోస్ట్ చేస్తాను. సో నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.